ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ మంగళాయభాయరుశుక్రశనిభ్య రాహవే కేత నమస్తే అస్సు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ తింబకాయ త్రిపాంతకాయ త్రికాగ్నికాయ కాళాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ శ్రీమన్ మహాదేవాయ శ్రీమన్మహాదేవాయ మనకి శనిశ్వరుడు ఏలినాటి శని శని అష్టమ శని ఇలా రకరకాల శ్రెలు జరుగుతూ ఉంటాయి ఆ సమయంలో మనకి శ్రేసుడు అసలు మేలు చేస్తాడా హాని చేస్తాడా అనేటటువంటి విషయం మీద ఎప్పుడు కూడా ఇంతవరకు క్లారిటీ లేదు జనానికి ఒకళ్ళు మంచి చేస్తారంటే ఒకళ్ళు చెడు చేస్తారు సింపుల్గా ఏం చెప్తారంటే బా నువ్వు పూర్వజన్మలో చేసినటువంటి పాపాల వల్లే కదా నీకు మీ కర్మలన్నీ వచ్చినాయి అయితే నీకు దుఃఖం వచ్చింది కాలు యాక్సిడెంట్ అయింది కాలు తీసారు దేనివల్ల మరి పూర్వజన్మ కర్మే కదా పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత పూర్వజన్మంలో చేసినటువంటి పాపాల వల్ల రోగాల రూపాల్లో పిప్పని మెప్పొస్తేనే మనం తట్టుకోలేము అలాంటి క్యాన్సర్ అపెండిసైటిస్ ఆపరేషన్ గర్భసంచి తీసేయడాలు అండ్ పురుషాంగాలు కోసేడాలు ఇలాంటివన్నీ కూడా మీకు వ్యాధులు అనేటటువంటి ఉంటాయి మరి దీని అంతటికీ ఏమిటి పూర్వజన్మ కర్మ కర్మను మార్చుకోకపోతే కర్మకారకుడైనటువంటి శరీశ్వరుడు ఊరుకోడు ఈ మహాపండితులంతా కలిసి కిలోం పావు నల్ నల్ నువ్వుల నల్ల నువ్వుల్ని దానం చేసేయండి నల్లని వస్త్రాన్ని దానం చేసేయండి శనీశ్వరుని ముట్టుకోవద్దు ప్రదక్షిణాలు చేసేటప్పుడు నవగ్రహాలు ముట్టుకోవద్దు తర్వాత కాళ్ళు విడిగేసుకోండి మా అత్త నల్ల వస్త్రాలు శనివారం నాడు ధరించవద్దు ఆ అభిషేకం చేసిన రోజు ఆ ఆ నల్లని వస్త్రాలను అక్కడే వదిలేసి ఆ తలని స్నానం చేసేసి ఎవరో చచ్చిపోయినతే తలంటి స్నానం చేసేసి ఆ బట్టలు అక్కడే వదిలేస్తాను చూసారా మైల మైలలాగా అక్కడే వదిలేసి వచ్చేసి వెనక్కి వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటారు మహానుభావులు మహాపండితులు ఆ మహాపండితులు చెప్పినట్టుగానే మహాశిష్యులు ఉంటారు అనమాట శంకరాచార్యుల వారి దగ్గర చుట్టూ ఉన్నటువంటి తోటకాచారులు వారి పద్మపాదులాగా అనుంగ శిష్యులు అంటాం వాళ్ళని అలా ఈ జనం కూడా వింటూ ఉంటారు వీళ్ళందరినీ శరీరీస్తో తోలు తీసేస్తాడు అనమాట అందులో డౌట్ లేదు అందువల్ల ఈ కర్మ బుద్ధి మార్చుకోండి ఓం సర్వచైతన్య రూపాంతి ఆత్ బుద్ధిని మార్చుకోండి ఆది విద్యలకి సర్వ విద్యులకి సర్వచైతన్య రూపుడి అయినటువంటి ఆ జగన్మాత మా బుద్ధుల్ని సరైనటువంటి మార్గం ప్రేరేపించు కాక అని చెప్పడం మానేసి మీరు ఈ శనేశ్వరుడికి నువ్వుల నువ్వు అభిషేకం చేసేయండి నువ్వులను తర్వాత ఆ పంతుల గారికి ఐదు వందల రూపాయలు దక్షిణ చేసేసి దానం చేసేయండి అని అంటే మీకు శని దోషాలు పోవాలంటే ఒక్కొక్కడు కూడా ఒక్కొక్క రాజకీయ నాయకుడు ఒక్కొక్క రౌడీ వీళ్ళంతా కూడా అక్రమార్కులు వీళ్ళందరూ కూడా అక్రమార్కులు అయినటువంటి ఆఫీసర్లందరూ కూడా లారీ నువ్వులను ఇచ్చి దానం చేసే కెపాసిటీ ఉంది అలా పోవాలి ఎట్టి పరిస్థితుల్లో పోవు ఇలాంటి అశాస్త్రమైనటువంటి అనైదికమైనటువంటి సహోతకంగా లేనటువంటివి చెప్పారు కాబట్టి సగం మంది యూట్యూబ్లో ఇప్పుడు చెప్పేటటువంటి పంతులందరికీ కూడా సగం మందికి పిల్లలు వదిలి చనిపోయారు సగం మందికి పిల్లలకి ఆరోగ్యాలు సరిగ్గా లేవు వాళ్ళు పాపం ఈతి బాధలతో ఉన్నారు యూట్యూబ్లో చెప్తుంది కాబట్టి పిల్ల వెంటనే మెయింటెనెన్స్ కేసు అని చెప్పేసి ఒక ఒక పంతులు గారు పారిపోయాడు బాబా ఇంక నేను యూట్యూబ్లో కనబడిన ఆయన కేసు వేసేస్తుంది ఆల్రెడీ నేను ఎనిమిది లక్షలు ఇచ్చాను ఇప్పుడు మళ్ళీ నా యూట్యూబ్లో కోట్లు కోట్లు వచ్చేస్తాయి అనుకుంటున్నారు అందుకని నేను కనబడిన సార్ అంతకుముందు ఏమనేవాడు సార్ నాకు ఆ ఛానల్లో అడగను సార్ ఈ ఛానల్లో అడగను సార్ అనేవాడు ఇంకో మహానుభావుడు బాబు ఉన్నాడు మా గురువగారు అనమాట ఆయన ఆయనకి ఇప్పుడు నేను చాలా బాలకుమారుడు అండి నా వయసు నలభై మూడు సంవత్సరాలు వచ్చింది నాకు వివాహం అవ్వడం లేదు మా నాన్న తిడతాదండి మరి నాన్న ఇంటికి వంద పంతులు పంతొమ్మిది నా మా ఇంటికి తొందరగా లేకపోతుంది మా నాన్న తిడతాడండి అంటాడు వీళ్ళంతా కూడా మరి శనీశ్వరుడికి అభిషేకాలు ఇవి అన్నీ చేస్తున్నాడు కదా మరి ఇలా ఎందుకు పాపం వీడంతా వీళ్ళు మామూలు మనుషులే కదా ఇలా ఎన్నో లక్షల మందికి ఎందుకు ఇదంతా కేవలము శనీశ్వరుణ్ణి సరిగ్గా క్యాచ్ చేయలేకపోతున్నారు శనీశ్వరుడికి అసలైన రెమిడీస్ ఏమిటి తలపత్ర గ్రంథ రహస్యాల్లో ఉన్నాయి వేదాల్లో చెప్పబడున్నాయి అవి బుద్ధి అవి మానడం మానేసి విజ్ఞులైనటువంటి వాళ్ళని ఆశ్రయించాలి అలా కాకుండా ఉన్నట్లయితే శనిశ్వరుడు ఏం చేస్తాడంటే అర్ధాష్టమ శనిలో దంచదేమేనా కూతురా అంటూ దంచుతాడు అష్టమ అష్టమ శని కొట్టేటప్పుడు అబ్బా నీ తీయ దెబ్బ అని చెప్పి అఫడ అఫా కొట్టుంటే ఇంక మనం అలా ఫీల్ అయిపోతా ఉంటాం బాగుంది కదా అని ఇక ఏనినాడి శనిలో ఒకరికి కాలు తీసేస్తాడు ఒకడు తీసేస్తాడు ఒకడి కారాగారంలో పడేస్తాడు జైల్లో మొత్తం కుమ్మేస్తాడనమాట బాల బాలయబాబు తడగొట్టినట్టుగా ఉంటుంది అనమాట కాబట్టి ఈ రకంగా శనిశ్వరుణ్ణి ఎలా ఆరాధించాలి అనేటటువంటిది సశాస్త్రీయంగా సహేతకంగా సవైదకంగా మీరు తెలుసుకోవాలి ఈ శనీశ్వరుడు పన్నెండు రాశుల మీద ఏ రకంగా ప్రభావం చూపిస్తాడు ఈ అర్ధాష్టమ అష్టమ శనిలో ఏనాటి శ్రీలో కాకుండా మిగతా అప్పుడు కూడా అనేటటువంటిది చదువుకున్న వాడి దగ్గరికి వెళ్తే చెప్తారయ్యా మ్యాథ్స్ వచ్చిన వాడి దగ్గరికి చూసినకి వెళ్తే నీకు మ్యాథ్స్ వస్తా మ్యాథ్స్ చెప్తాడు సోషల్ వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు మ్యాథ్స్ అడిగితే ఎట్లా చెప్తాడు కాబట్టి గురు సాంప్రదాయం ఉండాలి గురు పరంపర ఉండాలి గురు పరంపర లేని వాళ్ళు అందరూ వచ్చి శనీశ్వరుడు గురించి చెప్పడమే శనీశ్వరు మీద పెద్ద విలనలాగా తయారు చేస్తారు అంతా బోగుగాళ్ళు మొత్తం పూర్వజన్మలో బోగు పనులన్నీ చేసి వచ్చి కర్మలు ఎంత మూట కట్టుకొని వచ్చి తల్లికి తిండి పెట్టలేము తండ్రులకి తిండి పెట్టలేము చెప్పేటటువంటి పంతులను యూట్యూబ్లో మీ తల్లికి తిండి రా మీ నాన్నకి తిండి పెట్టండిరా మీ నాష్టాలు మేము ఫ్రీగా దుబ్బేస్తారా చదువులు చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి నీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన టీచర్స్ ఒక జత బట్టలు పెట్టలేవా నువ్వు ఒక యాపిల్ ఫ్రెండ్ ఇవ్వలేదా నువ్వు అసలు మధ్యలో కలవలేవా అదే గర్ల్ ఫ్రెండ్ పిలిస్తే మాత్రమే వెళ్ళిపోతావు షాపింగ్కి తీసుకెళ్ళిపోతావు షాపింగ్ తీసుకెళ్లి ఉంటావు ఇదా మన శరీస్ ఊరుకుంటాడా ఇలా మంచి చెప్పేటటువంటి పంతులకు ఫోన్లు చేసి రాత్రి టెన్ థర్టీకి తాగుతూ మా ఫోన్లు వేసి పంతొమ్మిది తిడితే ఈ దోశ శ్రీశ్వరుడు పెరాలసిస్ ఇచ్చేస్తాడు కొడుకి తొరూ తీసేస్తారు పంతులు అంటే ఏదో అనుకుంటున్నారేమో మీరు మొత్తం ఎవడైనా సరే ఫోన్ చేసినా ఎవడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసినా రౌడీలు వేసుకొచ్చేస్తారు ముందు పోలీస్ కేసుల తర్వాత మీకేనా ఫోన్లు చేసి తిట్టేది ట్రేసింగ్ అవుట్ ట్రేస్ చేస్తారు స్టూడెంట్స్ వస్తారు గూండాలు వస్తారు అందులో డౌట్ లేదు తర్వాత లీగల్ కేసెస్ పోలీస్ కేసులు పెడతారు ఏం తమాషాగా ఉందా ఒక్కొక్కరు ఫోన్ చేసి పంతులు అందరినీ తిట్టడాలు మీ మంచిగా చెప్తుంటే ఇప్పుడు బ్యాన్ చేసేసారు ఎల్లండి చంకరాఖండ్డు కర్ణాటకలో మొత్తం పంతొమ్మిది అంతా కూడా పెళ్ళిళ్ళు మేము చెయ్యం డైవర్సిలు తీసుకుంటున్నారు పన్నెండు మంది పది మందికి పెళ్లి చేస్తే ఎనిమిది మంది అసలు మేము చేయడం చేయం అసలు పెళ్ళిళ్ళని బ్యాన్ చేస్తారు దెర్ ఇస్ నో ఆల్టర్నేటివ్ ఫర్ యూ ఆల్ సో ఉద్యోగాలు అంటే పోతా అంతే లేశ్వరుడు సరే ఈశ్వరుడు చేసేస్తాడు అండ్ అబార్షన్ లివింగ్ రిలేషన్స్ లో అంత అంతా అంత పతివ్రతలుగా పతివ్రతలు కాపరాలు చేస్తున్నారా మీరు మీ నాన్నలే మాస్టర్స్ డిగ్రీ చదువుకుంటారా అంటే మీరు వెళ్ళి దేన్నో ఉంచుకుంటే శనిశ్వరు ఊరుకుంటాడా కడుపులు చేసి ఇస్తారా ఇస్ దిస్ వాట్ మేడ్ యూ టు టాక్ విత్ జెంట్స్ మగాళ్ళు ఆడవాళ్ళతో ఆడవాళ్ళు మగాళ్ళతో మాట్లాడేసి అవసరం మీ తల్లిదండ్రులు మనం చదువు కోసం పంపించిన వాళ్ళు ఏం చెప్తున్నారు సొల్లు ఏం మాట్లాడుతున్నారు కాబట్టి ఇవన్నీ కూడా శనిశ్వరుడు పరిగణనకు వస్తాయి నాకు కూడా ఒక మెంటల్ మెంటల్గా ఒక ఫోన్ చేశాడు తోలు తీస్తారా నాకు కొడక ఎక్కడున్నా సరే పిచ్చి పిచ్చి వేషాలు వేసారంటే పిచ్చోడు కదా వదిలేసా జాగ్రత్త ఒళ్ళు దగ్గరెట్టుకొని మీరు జాగ్రత్తగా చెప్పింది వింటే దీని బాగుపడండి లేదా పిచ్చి పిచ్చు వేషాలు వేస్తే శనీశ్వరుడు ఇదిగో ఏ స్మో కపాలమ చూసామకాళిక పోతావు నాకుల బీ కేర్ఫుల్ సివిలైజ్డ్ పర్సన్స్ ని సివిలైజ్డ్ గా ఉండని అండి శనీశ్వరుడు సాత్వికమైన దేవత అలాగే ఉండనియండి ఆయన రెచ్చగొట్టి ఆయన పిచ్చి పిచ్చి చేష్టాలు చేస్తే లో వాడు ఎవ్వడైనా సరే పెరాలసిస్ వచ్చి చూసుకోండి వాడు ఎవ్వరైనా సరే ఏ రోగం కమాన్ దమ్ముంటే మెడిసిన్ మెడికేషన్ తీసుకోకుండా ఉండు ఒక చిన్న పిప్పని మెప్పొస్తే అంటే అండ్ డాక్టర్ దగ్గరికి వెళ్తావు ఎనభై వేలు వేస్తే దాడు ఒక్క ఒక్క డాక్టర్ ఫ్రీగా చూడమని చెప్పు మెడిసిన్ రాసిమ్మని పెయిన్ రిలీఫ్ తర్వాత తర్వాత నేను రూట్ కెనాల్ చేసుకుంటానండి నేవర్ హిడాస్ సో బీ కేర్ఫుల్ విత్ ద సాటర్న్ ప్లానిట్ అండ్ ఇస్ ద మోస్ట్ పైస్ అండ్ ఆస్పీషియస్ ప్లానెట్ ఓకే ఈ పన్నెండు రాశుల మీద ఎలా జరుగుతాయి ఒక్కొక్క రాశి వారికి అనేది వీడియోలో నేను చెప్తాను వినండి కుంభరాశి అండి ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా అని జరుగుతుంది కాబట్టి ఎయిర్నైట్స్ అని మీకు అందరికీ కూడా మరి మంచిగా పుణ్య సంస్కారం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మంచి పనులు మంచి లాభాలను మీకు ఇస్తుంది అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి ఉద్యోగాలు రావట్లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళకి చాలామందికి ఉద్యోగాలు ఇచ్చింది అలాగే పనులు లేవండి అని అనుకునేటటువంటి వాళ్ళకి చాలామందికి పనులు వచ్చినాయి ఎప్పుడు పనులు లేవండి అని ఇంకా కనుక బాధపడితే ఉన్న పని పీకి పడేస్తుంది ఎందుకంటే యద్భావం తద్భవతి ఇలా మన మనసులో ఏది ఫీడ్ చేసుకుంటే అది మేనిఫెస్ట్ అవుతుంది యూనివర్స్ అదే ఇస్తుంది కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనం అనుకున్న పనులు అనుకున్నట్లు సాధిస్తారు కుంభరాశి వారికి గురుడు మిథున రాశిలో వచ్చిన లగాయతో మీరందరూ కూడా సక్సెస్ రేట్ లా వెళ్ళిపోతారు నిన్ను చూసినది లగ్గా నిన్ను చూసినది అని నాగార్జున గారు పాడినట్టుగా ఈ కుంభరాశి వారికి అందరికి కూడా మీకు బ్రహ్మాండంగా ముందుకెళ్ళిపోతుంది గురుడు స్థితికి గతడై వచ్చాడంతే డబ్బే డబ్బే అసలు అంటే మాకు కష్టపడి పని చేయకుండామండి గురుగారు మీరు డబ్బులు చెప్పారండి మాకు రాలేదండి అని నన్ను భూ చేసి బూరు తిడితే తోలు తెస్తాను మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో మహోమాటం నో కాంప్రమైజ్ అనమాట వాడు ఎటువంటి వాడన ఎంత అయినా నేను మల్లపూడిని నేను ఎన్నారా చెక్ ద బ్యాక్గ్రౌండ్ ఆఫ్ మల్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్ ఫస్ట్ బిఫోర్ కాలింగ్ టు మీ అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా చక్కగా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధిస్తారు అలాగే కుంభరాశి వారు ఇనుము వ్యాపారాల్లో సక్సెస్ అయిపోతారు అండ్ జన్మ రాశిలో రాహు ఉన్నానండి రాశిలో రాహు ఉన్నప్పుడు మీకు ఏమవుతుందండి అంటే ఈ యొక్క రాహు అనుమానాస్పదంగా ఉంటారు ప్రతిదీ కూడా అనుమానం మిమ్మల్ని మీరే నమ్ముకోరు మీ మంచితనం కుంభరాశి వాళ్ళు చాలా మంచి వాళ్ళు కూడా ఉంటారు ఎప్పుడు కూడా పేదవాళ్ళకి అన్నం పెడుతూ అలాగే గొప్ప వాళ్ళకి మంచి చక్కగా మందు పార్టీలు ఇస్తూ ఇలా చాలా మంది ఏదైతేనేమి ఏదైనా పుణ్యం పుణ్యమే ఈ రకంగా ఈ యొక్క కుంభరాశి వారికి అందరికీ కూడా చక్కగా అందరినీ కలుపుకొని ముందుకు వెళుతూ ఉంటారు కాబట్టి ఏ నెట్సెన్లో మనకి వ్యవసాయదారులు కాస్త ఇబ్బందులు పడతారు అండ్ వ్యవసాయదారుల పిల్లల్ని మీరు ఫారెన్ పంపించడము ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు అదేవిధంగా ఈ యొక్క పోలీసు ఉద్యోగాల కోసం జడ్జెస్ ఉద్యోగాల కోసం పోటీ పడుతున్నటువంటి వాళ్ళకి స సీట్లు వస్తాయి ప్రభుత్వ ఉద్యోగాలకు ఎవరు చేస్తున్నాడు ఈ రోజుల్లో అంతా సాఫ్ట్వేర్ రంగంలోకి వెళ్తున్నారు కాబట్టి క్యాంపస్ ఇంటర్వ్యూలో అలాంటి వాటిల్లో మీరు సెలెక్ట్ అవడానికి తప్ప అవకాశాలు ఉంటాయి ఆ విధంగా అనేకమైనటువంటి పిల్లల నుంచి మీకు చాలా తలపోట్లు ఉన్నప్పటికీ అనిపించినప్పటికీ కూడా మన నుంచి చాలా సంతోషము అనేటటువంటిది మీరు అనుభవించడం జరుగుతుంది అలాగే భార్యాభర్తల మధ్య కొట్లాటలు ఉంటాయి భార్య ఎప్పుతూ గొడుకుతూ మిమ్మల్ని విసిగిస్తున్నట్టుగా ఉంటుంది అలాగే చిట్టిపాట్ల వ్యాపారాలు లాస్ అవుతారు దాన్ని రొటేషన్ చేసుకుని మీరు మా పనులు చేయడం ద్వారా ఇవన్నీ కూడా విసుగుదలగా అనిపిస్తూ ఉంటాయి అలాగే మీ మీ తరఫు బంధువులందరూ కూడా మీ భావదులు వాళ్ళు కూడా రియల్ ఎస్టేట్ బిజినెస్ బిజినెస్లోకి వెళ్ళి బిల్డర్లుగా బిల్డింగ్ బిజినెస్ చేస్తూ గ్రాండ్ సక్సెస్ పాటలోకి వెళ్తూ ఉంటారు కాబట్టి ఈ రకంగా మీ వల్ల అందరూ లబ్ధి పొందినటువంటి వాళ్ళే కాబట్టి నష్టపోయాము మేము అనేటటువంటి బాధ అవసరం లేదు అండ్ ఇంకా డెవలప్మెంట్ కోసం ఇవన్నీ కూడా మీకు కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పబడేటటువంటిది కోటాను కోట్ల మందికి అండ్ మీకు ఇండివిజువల్గా మీ పర్సనల్గా మీ జాతకము ప్రెసైజ్గా అక్యురేట్గా తెలుసుకోవాలి అనుకుంటే మీవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా వాట్సాప్లో నాకు పెట్టండి అమెరికన్ టెక్నాలజీతో అమెరికన్ హెడ్ ఆఫీసు అందువల్ల అక్కడి నుంచి ఈ మీకు అందరికీ కూడా నాసా లైవ్ రిపోర్ట్స్ బట్టి మీకు మీకు జాతకాలు అప్పుడు అనేటటువంటి మోడర్న్ సైన్స్ ని ఏన్షియన్ సైన్స్ ని బ్లెండ్ చేసి మీకు అనేటటువంటి మేము చెప్తాం అదేవిధంగా పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని మీరు చేసుకోవాలా అనుష్ఠానాన్ని మీరు చేసుకోవాలా ఈ రకంగా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది మీకు శుభమస్తు